హలో అండి, welcome to budget fashion. Meesho నుంచి నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తెప్పించాను. మీషోనే కాదు, సింధు ఫ్యాబ్రిక్స్ అని మనకి యూట్యూబ్ ఒక ఛానల్ ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా ఫ్యాబ్రిక్ సేల్ చేస్తుంటారు, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ప్రీవియస్గా కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సో వాళ్ళ దగ్గరే మళ్ళీ మీ అందరికీ తెలిసిన ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టాను అనమాట. అవి చూపిస్తాను, చకచక చూసేయండి. ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే అయితేనే పెడతాను నేను. ఎవరైనా స్టిచ్ చేసే వాళ్ళకి ఇవి యూజ్ అవుతాయి, స్టిచ్ చేయించుకోవాలి ఫ్యాబ్రిక్స్ కోసం చూసుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. First of all Sindhu fabrics వాళ్ళ దగ్గర నుంచి నేను తెచ్చింది చూపిస్తాను. ఇది వచ్చేసి యాక్చువల్లీ నా ఫ్రెండ్ ఆర్డర్ పెట్టిద్ది అనమాట. మేమిద్దరం ఏం చేస్తామంటే ఆన్లైన్లో కొన్ని మాకంటూ స్పెషల్గా కొన్ని పెట్టుకుంటాము, వాళ్ళ దగ్గర ఎక్కువగా ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట ఏమైనా కావాలి అంటే. ఎందుకంటే వాళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. కొంతమందితో నేను కాంటాక్ట్లో ఉంటాను, కొంతమందితో తన కాంటాక్ట్లో ఉంటుంది. అలాగే సింధు ఫ్యాబ్రిక్స్తో తన కాంటాక్ట్లో ఉంటుంది అనమాట. అయితే తనకి స్టేటస్ వచ్చిందంట. ఈ ఫ్యాబ్రిక్ మన సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపడతారు, ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళైతే. ఈ ఫ్యాబ్రిక్ 3 మీటర్స్ ఉంది, అది కూడా కొంచెం ఆఫర్లో ఇచ్చారనమాట, అంతకుముందు ప్రైస్ కంటే తక్కువకి. మా ఫ్రెండ్ చెప్పింది నాకు. అలాగే ఇది దీంతో నేను డ్రెస్ కుట్టాను కదా, పిక్ అనేది పక్కన పెడతాను చూడండి. సో అలాగే డ్రెస్ కుట్టమని నా ఇంకొక ఫ్రెండ్ అయితే అడిగారనమాట, వాళ్ళ పాప కోసం అని చెప్పేసి. అప్పుడైతే ఫ్యాబ్రిక్ ఆన్లైన్లో తెప్పించాము, మా దగ్గర లేదని చెప్పి నేను కుట్టలేదు. అయితే సడన్గా ఇది ఒక 3 మీటర్స్ అవైలబుల్ ఉందని వాళ్ళు పెట్టారంట. వెంటనే నా ఫ్రెండ్ నాకు చెప్పింది అనమాట, ఇలా ఉంది తీసుకుంటావా అని చెప్పేసి. నేను వాళ్ళని అడిగితే తీసుకోమని చెప్పారు, అందుకోసం అని చెప్పేసి ఇది 3 మీటర్స్ అయితే ఆర్డర్ పెట్టాము. డ్యామేజెస్ ఏం లేవు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో తీసాను అనమాట, మొత్తం చెక్ చేశాను, డ్యామేజెస్ అయితే మనకి ఎక్కడా లేవు. ఫ్యాబ్రిక్ అయితే ఇది. సో దీన్ని ఏం పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసున్నారు. దీంతో డ్రెస్ అప్పుడు చాలామంది అడిగారు కదా కటింగ్ స్టిచ్చింగ్ పెట్టమని చెప్పేసి, ఇప్పుడు పెడతానండి. అప్పుడు నాకు కుదరలేదు, ఇప్పుడు మాత్రం పెడతాను దీంతో. నెక్స్ట్ వచ్చేసి can can order పెట్టాను. ఫస్ట్ చూడగానే అసలు భయపడ్డాను తెలుసు, ఏంది ఇల్లు ముక్కలు ముక్కలు ఇచ్చారు నాకు అని చెప్పేసి, ఇంకా రిటర్న్ చేయాల్సి వచ్చిద్దేమో అని. మ్యాక్సిమం నేను ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నాను ఆన్లైన్లో అంటే దాన్ని రిటర్న్ కొట్టను అనమాట. నాకు అవసరము, నేను ఉంచుకోవాలి అనుకుంది మాత్రమే ఆర్డర్ పెడతాను. దీన్ని చూసేసరికి ఫస్ట్ భయపడ్డాను, అయ్యా ఇది రిటర్న్ కొట్టాలేమో అంత పీసులు పీసులుగా ఉందని. కానీ అట్లా కాదు. ఇదేం చేశారంటే can can మనకి మామూలుగా పొడుగ్గా వచ్చిద్ది అనమాట. నాది నేను బయట కొన్న can can కూడా అలాగే ఉంది. కానీ ఇదేం చేశారంటే వాళ్ళు ఇవ్వడమే కట్ చేసి ఇచ్చారు. సపోజ్ మనకి 3 మీటర్లు కావాలి అంటే దీని లెంత్ వచ్చేసి 6 మీటర్లు ఉంది. అట్లా నేను ఒకసారి ఎన్ని మీటర్స్ ఆర్డర్ పెట్టాను, ఎంత కాస్ట్ పడింది అనేది పక్కన మెన్షన్ చేస్తాను చూడండి. నాకైతే గుర్తులేదు, నిజంగా చెప్తున్నా.
చెప్పానుగా డబ్బులు ఉన్నప్పుడు అప్పుడల్లా అది కొద్దిగా అది కొద్దిగా కొనుంచుకుంటాను అనమాట. అవసరానికి పనికొచ్చేవన్నీ కొనుంచుతాను. అది బయట ఆన్లైన్లో కంపేర్ చేసుకుని ఎక్కడ తక్కువకి వస్తే అక్కడ తీసుకుంటాను. ఒక్కోసారి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. అలాగే కెన్కెన్ ఈ మధ్య కొంచెం అవసరం అవుతుంది. నేనైతే అసలు ఏ డ్రెస్సెస్కి వేయనండి కెన్కెన్, నాకు నచ్చదు. నచ్చదు అంటే ఏం లేదు, వేసుకోవడానికి గ్రాండ్గా ఉంటుంది కెన్కెన్ వేస్తే, బాగా బుట్టలాగా కనిపిస్తుంది. మనం ఎంత ఫ్యాబ్రిక్ తీసుకుంటే అంత ఫ్యాబ్రిక్ కనిపించిద్ది. కానీ దాన్ని ఫోల్డ్ చేసుకొని వాష్ చేసేటప్పుడు, దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి బీరువాలోనూ వార్డ్రోబ్లోనూ స్టోర్ చేసుకునేటప్పుడు ఉంటాయి అన్నమాట దీంతో తిప్పలు. అందుకని మా వాళ్ళకైతే ఇప్పటిదాకా నేను కెన్కెన్ అనేది అసలు యూజ్ చేయలేదు. ఒకవేళ యూజ్ చేసినా నేను సపరేట్గా ఒక లెహంగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను కెన్కెన్తో. అలాగైతే కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే తీసేయచ్చు. ఒకటే కాబట్టి అన్నిటి మీదకి సరిపోతుంది. నేనైతే అలా ప్లాన్ చేస్తున్నాను. కస్టమర్ అడుగుతున్నారు కాబట్టి కొంతమంది కస్టమర్స్ వాళ్ళ కోసం అయితే ఉంటుంది, అప్పుడప్పుడు బయటకి ఎక్కడ పరిగెడదాంలే అని తీసుకున్నాను అనమాట. మొన్న కూడా నేను బయటికి వెళ్తే కెన్కెన్ కోసం బిస్కెట్ కలర్ లేదు అంటే అది ఈ కలర్ లేదు, వైట్ కలర్ మాత్రమే ఉందన్నారు. మనకు అవసరం అన్నప్పుడు ఏదో ఒకటి తీసుకోవాలి కదా, సర్లే అవసరానికి ఉపయోగపడిద్దని కొంచెం అయితే తెప్పించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ టైం అండి ఆర్డర్ పెట్టడం, ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనమాట. చెప్పానుగా ప్రీవియస్ వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే మీకు ఆల్రెడీ తెలుస్తుంది. అది ఒకటి మడత పెట్టి నీట్గా పెట్టాను అనమాట, పింక్ ఫ్యాబ్రిక్. దాన్ని తీస్తే మళ్ళీ ఇంత ఎత్తున లేస్తుంది అది, అందుకే దాన్ని ఇప్పుడు బయటికి తీయను నేను. నేను పింక్ ఫ్యాబ్రిక్ ఇదివరకు ఆర్డర్ పెట్టుకున్నా, దాంతో డ్రెస్ కూడా కుట్టాను, క్రాప్ టాప్ అనేది. పిక్ ఉంటే ఇక్కడ పెడతాను చూడండి. అయితే సేమ్ నేను వైట్ తీసుకున్నా. వైట్ ఎందుకు తీసుకున్నానంటే మా పిల్లలకి రెయిన్బో డ్రెస్ స్టిచ్ చేయాలని అనుకున్నాను. ఇప్పుడు మా చిన్నదాంది 6th birthday అనమాట, రెయిన్బో డ్రెస్ కావాలని చెప్పింది. సో దానికోసం అని చెప్పేసి నేను అనుకున్న డిజైన్కి పైన క్రాప్ టాప్ వచ్చేసి వైట్ ఆర్గంజాతో లేయర్స్ వస్తాయి. ఇక్కడ నేను వైట్ ఆర్గంజా తీసుకోవాలంటే నాకు మీటరు 200 are 250, 250 లేండి, 200 కూడా కాదు, 250 రూపీస్. అంతకుముందు నేను తీసుకున్నాను అనమాట వేరే కస్టమర్స్కి స్టార్టింగ్లో. అప్పటికి meeshoలో అంతగా ఫ్యాబ్రిక్స్ లేవు, ఈ మధ్య బాగా ఎక్కువ పెడుతున్నారు. కానీ నేను ఇది స్టార్ట్ చేసుకున్న స్టార్టింగ్లో అయితే meeshoలో ఫ్యాబ్రిక్స్ లేవు, లేకపోతే అప్పుడు కూడా అక్కడే ఆర్డర్ పెట్టేదాన్ని. ఇంకా అసలు ఆ కాస్ట్ నేను భరించలేకపోయాను అనమాట. కస్టమర్స్కి తక్కువకి ఇవ్వాలి, నేను క్లాత్ ఎక్కువ డబ్బులు పెడితే కస్టమర్స్కి తక్కువకి ఇవ్వలేను కదా, అందుకని చెప్పేసి నేను సొల్యూషన్ వెతుక్కునే క్రమంలో నాకు దొరికిందనమాట meeshoలో. ఈ అన్ని కలర్స్ ఉన్నాయి మ్యాక్సిమం ఆర్గంజాలో, మనకి వర్తబుల్ అనమాట. బయటకి దీనికి కంపేర్ చేస్తే నాకైతే డిఫరెన్స్ ఏం అర్థం కాలేదు, కాబట్టి అది కొంచెం సాఫ్ట్గా ఉంటుందేమో మేబీ. ఇది కూడా బాగానే ఉంది.
ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది. ప్రైస్ అడగకండి, నాకు గుర్తులేదు, పక్కన మెన్షన్ చేస్తాను అండ్ కోడ్ మెన్షన్ చేస్తాను. మీరు మళ్ళీ కమెంట్ సెక్షన్లో లింక్ ఇవ్వండి అంటే నాకు తెలియదండి, ఒక్కోసారి లింకులు పనిచేయట్లేదు. అందుకనే పైన కోడ్ అనేది నేను రాస్తాను, ఆ కోడ్ సెర్చ్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇది తీసుకున్నా. దీంట్లో నాకు బాగా నచ్చింది, ఎక్కడో పడిపోయాయి. ఇగో అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకోటి ఎక్కడో పడిపోయింది కింద, దొరికింది. అసలు ఎంత బాగున్నాయి, నాకు భలే నచ్చాయి. లాస్ట్ టైం పెట్టినప్పుడు ఇయర్ రింగ్సే వచ్చినాయి లాస్ట్ టైం కూడా, అయితే ఇట్లా రాలేదులే, అవేయో చాలా సింపుల్గా వచ్చాయి, నేను పెట్టుకోలేను అనమాట, అట్లా వచ్చాయి, కొంచెం ఏదో పూసలాగా వచ్చి. కానీ ఇవి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి పెట్టుకొని ఒక వీడియో చేస్తాను నేను. నాకు ముందు అసలు ఇది నచ్చిందనమాట, పెండెంట్ లాగా. ఇవి చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి, ఉండడం కూడా మంచిగా ఇచ్చారు. మనం ఎంత పెట్టుకున్నా వాళ్ళు ఇచ్చే చిన్న చిన్న గిఫ్ట్లు చాలా సంతోషాన్ని ఇస్తాయి కదా. నాకైతే ఈరోజు ఇవి చాలా హ్యాపీని ఇచ్చారనమాట. ఎందుకంటే ఇదివరకు నేను పెద్దగా ఇయర్ రింగ్స్ చేంజ్ చేయను, ఈ మధ్య నేను కూడా ఇయర్ రింగ్స్ కొనుక్కుంటున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నాను. ఆ టైంలో నాకు వచ్చినాయి కదా, అందుకే హ్యాపీగా ఉంది. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి కొనుక్కోవడానికి, అవసరం ఉంటేనే కొనుక్కోండి. మనకి తక్కువ ప్రైస్లో వస్తుంది, మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. మీరు స్టిచ్ చేసే వాళ్ళైనా స్టిచ్ చేయించుకునే వాళ్ళైనా సరే ఇద్దరికి యూజ్ అవుతుందన్నమాట. ఇంకా వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.